చాలాసార్లు కీడు చేయాలని ఎంతోమంది ప్రయత్నం చేసి ఉండొచ్చు. అది నీ దాకా రాకుండానే దేవుడు వాటిని అనేకసార్లు కొట్టివేశాడు. కొన్నిసార్లు నీ గమనంలోనికి దేవుడు తీసుకొస్తాడు వాటిని. ఎందుకోసం తెలుసా? నువ్వు కృతజ్ఞత కలిగి ఉండాలని. ప్రభు నీ జీవితంలో చేసిన మేళ్లను, ఉపకారాలను తలంచుకుని ప్రభు నీ పట్ల బాధ్యత వహిస్తున్నాడని, ఆయన నీ కొరకు పనిచేస్తున్నాడనే విషయం నీకు తెలియాలని కొన్ని నీ గమనంలోనికి ప్రభు తీసుకొస్తున్నాడు, లేదా నీ జ్ఞాపకాల్లోనికి ప్రభు తీసుకొస్తున్నాడు. అలా తీసుకురాకుండా ఎన్నో కీడులు ప్రభు దూరం నుండే కొట్టివేసిన సందర్భాలు చాలా నీ జీవితంలో ఉన్నాయి, నా జీవితంలో కూడా ఉన్నాయి. ఆ కారణాన్ని బట్టి మనం ప్రభువుని స్తుతించాలి. ఏ ఒక్కరిని తన బిడ్డలకు హింస చేయడానికి దేవుడు అనుమతించలేదు. ఈరోజు నువ్వు కృంగిపోవాల్సిన అవసరం లేదు, అధైర్యపడొద్దు, ధైర్యంగా ఉండవు. ప్రభు కోసం జీవించు, ఆయన్ను ఆరాధించు, ఆయన స్తుతించు. మనసు తెరిచి హృదయపూర్వకంగా దేవుని ఆరాధించగలిగితే నీ నిమిత్తం రాజులను సైతం గద్దించగలిగే సామర్థ్యం ప్రభువుకుంది. అబ్రహాము జీవితంలో నెరవేరింది, మన జీవితాలు కూడా దేవుడు నెరవేర్చగలడు. అనగా దేవుడు మన పక్షాన వ్యాజ్యమాడుతున్నాడు, ఆయన మన గురించి ఆలోచన చేస్తున్నాడు, ఆయన తలంపుల్లో మనం ఉన్నాము, మనము ఆయన బిడ్డలం కనుక నిత్యము మనల్ని భద్రపరిచి నడిపించి తన మహిమ కొరకు మనల్ని వాడుకోవడానికి దేవుడు సామర్థ్యం కలిగిన వాడే. ఈ వాగ్దానాన్ని ఈరోజు క్లెయిమ్ చేసి ప్రభువును స్తుతించి వాగ్దాన నెరవేర్పును చూచినట్లుగా మిమ్మల్ని మీరు సంపూర్తిగా దేవుని సమర్పించుకోండి. ఖచ్చితంగా మీ జీవితంలో ఆత్మకార్యాలు, అద్భుత కార్యాలు చూస్తారు.